dairy ఫామ్లకి చిన్న చూపు చూడడానికి కారణం లేదు. ఇది కూడా కరెక్ట్గా పద్ధతిగా చేస్తే ఒక లైన్ హండ్రెడ్ పర్సెంట్ నష్టం వస్తుంది అన్న dairy ఫామ్లో. మన పాలు మనం మార్కెటింగ్ చేసుకుంటేనే మనం సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా ఎప్పుడో బంద్ చేసేస్తుండే. నేను షాప్ వేసిన తర్వాత నాకు జర ఇంట్రెస్ట్ వచ్చింది.
ఎందుకు మీకు నష్టాలు వచ్చినాయా?
అవును, స్టార్టింగ్ స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మీరు నా పక్కన చూడొచ్చు సర్వర్ గారు. సర్వర్ గారు ఇంతకుముందు dairy farm ఆవులతో స్టార్ట్ చేసినప్పుడు తెలియక కొన్ని ఇబ్బందులు అయ్యి ఆవులను తీసేసి మళ్ళీ గేదెలను పెట్టుకొని పాలు పోయడంలో ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు ss dairy farm అని ఇక్కడ పెట్టి ఒకటి ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. మరి ఈ ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు మనకు నెయ్యి కావచ్చు, పెరుగు కావచ్చు, ఇవి ఉంటాయి కదా, ఇవే చేస్తున్నాడా, కేవలం పాలే మార్కెటింగ్ చేస్తున్నాడా అనే విషయాలు మనము సర్వర్ గారి దగ్గర అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సర్వర్ గారు.
నమస్తే అందరు raithu మిత్రులకు నమస్కారాలు. Welcome to S S dairy farm. అయితే ఫస్ట్ మనం స్టార్టింగ్ మనం dairy farm పెట్టిన తర్వాత బూత్కు పాలేద్దామని వేస్తున్నాం. ఆయన ఫ్యాట్ లేదు అని స్టార్టింగ్ నుంచి మనకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అలా అలా ఇవ్వడం జరిగింది. అరే ఇలా చేస్తే మళ్ళీ మనకు చూసిన తర్వాత ఒకటి ఫిగర్ వేసి చూసినాం మొత్తం ఇలా వేస్తే మనం మొత్తం లాస్ అవుతుంది, వీడేం తీసుకునేది మనమే స్వయంగా అమ్మాలని ఒక ఆలోచనతో ఇది యాక్చువల్లీ గోడ ఉండే, దీన్ని తీసేసి చిన్నగా షటర్ షటర్ తీసేసి మెల్లగా స్టార్ట్ చేయడం జరిగింది. మనం చిన్నగా చేసుకోవాలనుకున్నప్పుడు చేసేయాలి, చేసుకుంటేనే సక్సెస్ ఉంది. dairy ఫామ్లు ఇప్పుడు లాస్ అవ్వడానికి కారణం, క్లోజ్ అవ్వడానికి కారణం ఇదే. మన ప్రోడక్ట్ అనేది మనం అమ్ముకోవాలి. ఒక షాప్ వేసుకోవాలంటే నిత్య అవసరాలు ఏమేమి ఉంటాయో నేను లోపల తీసుకెళ్ళి మీకు చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న కౌంటర్, ఇది నా దగ్గర ఇంట్లో పడేసి ఉండే, ఇది ఒకటి పెట్టుకున్నా నేను. ఈ యొక్క బోర్డు నా ఫ్రెండ్ ఉన్నారు, ఆయనతో చేపించుకున్నా అతి తక్కువ ధరలో ఫిఫ్టీన్ థౌసండ్కి ఇది మొత్తం చేసి ఇచ్చేసినాడు. ఇంత పెట్టుకునే అవసరం లేదు, మీరు నార్మల్గా ఇలా చేపించుకుంటే చాలు. ఫ్లెక్స్ థౌజండ్ రూపీస్కి ఇలా అయిపోతుంది. మనం స్టార్టింగ్ చేసింది ఇదే. ఇలా చేసుకుంటా ఆయన వచ్చి ఒకసారి చేస్తా అంటే చేపించుకున్నా. లోపల రండి నేను చూపిస్తా
సొంత మార్కెటింగ్ చేసుకోవాలంటే అసలు ఈ పాలను, బై ప్రొడక్ట్స్, పెరుగు లాంటివి కాకుండా వాటికన్నా ముందు కొన్ని ఎక్విప్మెంట్స్ మనకు అవసరం ఉంటాయి. ఏమేమి ఎక్విప్మెంట్స్ ఒకసారి మనకు చెప్పండి.
అన్న. ఫస్ట్ వచ్చేసి మనకు డైరెక్ట్ రా milk ఉంటుంది కదా, దానికి మనకు కొట్టడానికి సీలింగ్ మిషన్ అనేది ఒకటి వస్తుంది. ఇది ఇది మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఓకే, పాలు అనేది మనం నేను ఇప్పుడు ఒకసారి మీకు నీళ్ళు కొట్టి చూపిస్తా, ఇప్పుడైతే టైం లేదు పాలది. ఇలా చూడండి, సీలింగ్ మిషన్ అని చెప్తారు దీన్ని. ఓకే, జస్ట్ మనం ఆన్ చేసినామా, ఇక్కడ సెట్టింగ్ ఉంటుంది. ఇది చాలా అవసరం అన్న. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఉంటుంది. ఓకే, మార్కెట్లో వచ్చేసి మీకు ఈ కవర్లు కూడా దొరుకుతుంది. మనకు వన్ అండ్ హాఫ్ రూపీస్ ఈ కవర్ ఉంటుంది. ఓకే, Sealing machine bus. ఇలా కొట్టుకున్నామా మనం ఎక్కడైనా డెలివరీ చేయొచ్చు, ఎక్కడైనా ఇవ్వచ్చు. ఓకే, ఇది just fifteen hundred rupees, sixteen hundred. ఇది ఒకటి పెట్టుకోవాలి. ఈ చిన్న చిన్నవి మనం జారలు ఇవన్నీ మనకు just hundred rupees two hundred రూపీస్కే ఇవి దొరుకుతాయి. ఓకే, ఇలా ఇవి ఇవి చాలా ముఖ్యమైన అవసరమైనవి. ఒకటి వచ్చి ఇలా పాలు వచ్చిందా మనం పెట్టినామా, రా milk అమ్మినామా, కథం. ఈరోజు వచ్చేసి మనకు కుండ పెరుగు అనేది కుండలో వస్తాయి కదా, అది మనం మార్కెట్. ఒక్కటే చిన్న లాజిక్ అర్థం చేసుకోండి, మనము బూత్కి వేస్తుంటే ఎంతకి వేస్తున్నాం? ఫిఫ్టీ రూపీస్కి వేస్తున్నాం. మనం అమ్ముకుంటే నేను ఇప్పుడు వంద రూపాయలకి ఇక్కడ అమ్ముతున్నా. ఓకే, నేను పెరుగు అమ్మితే నూట ఇరవై రూపాయలకి అమ్ముతున్నా. అలానే నేను నెయ్యి అమ్ముతున్నా. అలానే డ్రై ప్రోడక్ట్స్ అమ్మడంలో ఏమవుతుందంటే మనకు మొత్తం కవర్ అయిపోతుంది. మనం ఫస్ట్ ఏమనుకుంటాము, ఈరోజు రేపు ఏమవుతుంది లాజిక్, dairy farm వేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ బూత్కి వేసుకుంటే మొత్తం లాస్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం శక్తి ఉంటే షాప్స్ వేస్తున్నారు. నేనేముంటా అంటే ఫస్టే షాప్లు వేసుకోవాలి, లేకపోతే ఫస్టే షాప్లు వేసుకోవాలి, ఆ బూత్ దగ్గర వెళ్ళాలి. బూత్ దగ్గర వెళ్ళి వాడు మనం యాభై రూపాయలు తీస్తున్నాం కదా, అరవై రూపాయల నుంచి తీసుకొచ్చి వంద రూపాయలతోనే అమ్మాలి. ఎక్కడ కొంచెం జనాలు ఉన్నా, ఎక్కడ కొంచెం సిటీ ఉన్నా కూడా చిన్న చిన్న షటర్లు అవి తీసుకొని స్టార్ట్ చేయాల్సిందే. రైట్ now మన దగ్గర dairy farm ఎక్కడైనా ఉంటే షాప్లు వేసుకుంటేనే మనకు సక్సెస్ అవుతుంది. ఎవరైనా ఏదైనా బాధపడుతున్నాడా, కరెక్ట్గా అవుతలేదా చేసుకున్నా, జస్ట్ రెండు గంటలు చాలన్న, రెండు రెండు గంటలు నాలుగు గంటల్లో మన పని అయిపోతుంది. తర్వాత మన dairy పనులు మనం చూసుకోవచ్చు.
ఎక్విప్మెంట్స్ చిన్న చిన్నవి ఓకే, ఇవన్నీ మనకు మిల్కింగ్ కొలుచుకోవడానికి, ఇవన్నీ ప్యాకింగ్ కోసం ఓకే.
నేను ఇలా చేసుకుంటా నేనే బూతేసుకున్నా ఇప్పుడు. అంటే చిన్న చిన్న రెండు లీటర్ల మూడు లీటర్ల రైతులు ఉంటారు కదా, ఐదు లీటర్ల పది లీటర్ల రైతులు మన దగ్గర వచ్చిస్తున్నారు. కానీ నేను సిక్స్టీ రూపీస్ ఇస్తున్నా, సిక్స్టీ రూపీస్
బయటతో పోల్స్తే కొంచెం ఎక్కువ ఇస్తున్నారు అమౌంట్.
ఎక్కువ ఇస్తున్నా, సిక్స్టీ రూపీస్ ఇస్తున్నా. నేను మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తున్నా, సిక్స్టీ ఎయిట్ రూపీస్తో ఇస్తున్నా. నా దగ్గర ఎక్కువ పాలు ఎక్సెస్ అయిపోతే, నాకు మూడు వందల యాభై లీటర్ల కెపాసిటీ ఉంది నా దగ్గర. ఇప్పుడు నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక ఐదు లీటర్ నుంచి ఇప్పుడు నూట యాభై లీటర్ దాకా నేను అమ్ముకుంటున్నా. ఎక్కువ పాలు ఏవైతే మిలుగుతున్నాయి కదా, నేను కూడా ఒక రేట్కి బయట ఇచ్చేస్తా.
మీ దగ్గర మిగిలితే ఓకే.
అవును, నాకు నాకు సాయంత్రం ఒక వంద లీటర్లు, పొద్దున ఒక వంద లీటర్ పోయినా రెండు వందల లీటర్ నేను అమ్ముతున్నా. ఎక్సెస్ పాలు నేను కూడా అమ్ముతున్నా. అలానే నేను తోడి రైతులకు నాకు యాభై అరవై లీటర్లు బయట నుంచి వస్తుంది, నేను సిక్స్టీ రూపీస్తో తీసుకుంటున్నా. అలా మీరు ఇలా చేసుకుంటూ కూడా బూత్ది కూడా చేసుకోవచ్చు. అలా చేసుకోవడానికి ఇప్పుడు చూడండి, జస్ట్ ఒక చెస్ట్ వే వేవింగ్ మిషన్ ఉంటే చాలు. వేవింగ్ మిషన్ ఉండాలి, ఒక చిన్న డబ్బా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు <clears throat> calibration అని చెప్తారు. ఇది ఈకో milk, ఇది milk లో నీళ్ళు ఎంత ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది అనేది కనుక్కొని ఇచ్చేది ఉంటుంది. ఇది ఒకవేళ ఇది చాలా కాస్ట్లీ అవుతుంది వద్దనుకుంటే జస్ట్ ఇది రెండు వందల రూపాయలకు సెటప్ వచ్చేస్తుంది. ఇది సిక్స్టీ రూపీస్కే ఉంటుంది. ఇది లాక్టోమీటర్ అని చెప్తారు. ఇంట్లో ఎవరైనా పాలు తీసుకున్నా కూడా వాళ్ళ పాలు చెక్ చేసుకోవాలి, ఇది శుద్ధమైందా కాదా అంటే ఇవి పెట్టుకుంటే చాలు. ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతుంది మనకు లాక్టోమీటర్ అని కొడితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, థర్టీ అని ఉంది.
ఇలా థర్టీ అని వస్తే ఇలా థర్టీ అని వస్తే ఇది శుద్ధమైన పాలని.
కొంచెం వెనక్కి తీసుకో. ఉమ్.
ఓకే, ఇది ట్వంటీ, ఇక్కడ ట్వంటీ వచ్చింది, ట్వంటీ కింద ఉంటే దీంట్లో నీళ్ళు కలిపినట్ల. ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటే చాలు.
ఉమ్.
నేను ఇదే చూసుకుంటా, ట్వంటీ ఫైవ్ టు థర్టీ లెక్క చూసుకొని నేను వాళ్ళకు అరవై రూపాయల రేట్ కట్టిచ్చేస్తా. అలా మెల్లమెల్లగా ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే రేపు మనకు సస్టైన్ అవ్వడానికి కెపాసిటీ ఉంటుంది. ఇవి నేను చూపించినవి ఇన్ని ఇన్ని ఉంటే చాలు సార్, షాప్ మనం నడుకోవచ్చు, గెలవచ్చు, ముందుకు సాగవచ్చు.
ఉమ్. ఉమ్. వాటితో పాటు ఫ్రిడ్జ్ అవి ఏమన్నా అవసరం ఉంటాయా?
ఎమర్జెన్సీ అప్పుడు అవును, ఇప్పుడు ఇక్కడ నేను పెట్టుకున్నా కదా, నేనే ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, పాలు మిలిగింది చేసింది అనుకోండి, అప్పుడే సాయంత్రం మనం పెరుగు చేసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెరుగు ఒకవేళ అమ్ముడు పోకపోతే దాంతో నెయ్యి చేసేయాలి.
ఉమ్.
అంటే ఇక్కడ మీరు షాప్ వేసుకున్న తర్వాత ఏది లాస్ అవ్వదు.
ఉమ్.
మీరు పన్నీర్ చేసుకోవచ్చు, మస్కా చేసుకోవచ్చు, నెయ్యి చేసుకోవచ్చు. నా యొక్క షాప్ కెపాసిటీ ప్రకారం నాది ఏది మిలగదు.
ఉమ్.
నేను వచ్చిన పాలు ఏం చేస్తున్నా, అమ్మేది అమ్మేస్తున్నా, హోల్సేల్లో అమ్మేది అమ్మేస్తున్నా, నెయ్యి అనేది బై ప్రోడక్ట్స్ అన్నీ పెట్టుకున్నా.
ఉమ్.
ఎవరైనా నాకు ఆర్డర్ ఇస్తే పెరుగు చేసి ఇచ్చేస్తా, ఎవరైనా నాకు ఆర్డర్ ఇస్తే పన్నీర్ చేసి ఇచ్చేస్తా, ఆర్డర్ ఇస్తే ఖోవా చేసి ఇచ్చేస్తా, అన్ని ఆర్డర్ల పైన అన్నీ చేసి ఇచ్చేస్తా.
ఉమ్. ఉమ్.
అంటే షాప్ వేస్తే మనకు అన్ని కలిసి వస్తాయి, మన పైసలు మన చేతిలో ఉంటాయి.
ఉమ్. ఇప్పుడు మీరు నెయ్యి ప్రిపేర్ చేసినట్లు ఏమన్నా ఉన్నాయా? అంటే నెయ్యి ప్యాకెట్లు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర ఇప్పుడు మీరు చేసినవి?
ఉన్నాయి, నేను నేను నన్ను చేసి
ఒకసారి చూపించండి మన raithu సోదరులు.
ఇది మనకు వచ్చేసి ఆవు నెయ్యి. ఓకే, ఇలానే మనం బఫెలో నెయ్యి కూడా అమ్ముతున్నాం.
ఉమ్. ఉమ్.
ఓకే, ఈ మన దగ్గర ఇప్పుడు చాలామంది అంటారు కాస్ట్ ఎక్కువ ఉంది, కాస్ట్ ఎక్కువ ఉందంటే నలభై లీటర్ల ముప్పై లీటర్ల ఆవు milk పెడితే మనకు నెయ్యి వస్తుంది.
ఉమ్.
బఫెలోది కూడా అట్లనే, బఫెలోది మనం వెయ్యి రూపాయలు కేజీ అమ్ముతున్నాం.
ఉమ్.
అంటే అది శుద్ధమైనది ఉండాలి, అది న్యాచురల్గా ఉండాలంటే అంత ఖర్చు అవుతుంది. మన దగ్గర వచ్చేది ఉండేది నెంబర్ వన్ క్వాలిటీ అంతే.
ఉమ్.
మనం అది ఇది కాదు, ఉన్నది మనం స్వయంగా చేసుకొని చేసుకొని అమ్ముతాము.
ఉమ్.
ఇప్పుడు ఈ నెయ్యిలు కూడా రకరకాలు ఉంటాయి, రకరకాల ఉంటాయి.
ఉమ్.
రకరకాలు అంటే ఇప్పుడు బినోలా సిస్టమ్ అని ఉంటుంది, ఒకటి క్రీమ్ది ఉంటుంది, అలాగే ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో ఏదైనా మన పేరుతో వచ్చింది, ఏదైనా కాస్ట్లీ ఉన్నదే బాగుంటుంది.
ఉమ్.
ఎవరేం చేసుకుంటున్నాడు చేసుకున్నాడో దాన్ని మనకు తెలియదు, కానీ మన దగ్గర అయితే మనం శుద్ధంగా అమ్ముతున్నాం. మనకు రిపీటెడ్ కస్టమర్ ఉన్నారు, రెగ్యులర్లీ మనకు టచ్ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మనకు మనం ఎక్కువ క్వాంటిటీలో కాదు, మనకు ఎంత ఒక నెలలో మనకు ఎంత కస్టమర్ ఉంటుందో, ఎంత క్వాంటిటీ ఉంటుందో అంతే మనం చేయగలుగుతాం. ఎవరైనా ఎవరికైనా బల్క్లో క్వాంటిటీ కావాలంటే మనకు పది రోజులు ముందు చెప్పాల్సి వస్తుంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఇదంతా సెటప్ చేసుకున్నారు కదా, ఎన్ని లీటర్లు మనము పోసే కెపాసిటీ ఉన్నప్పుడు ఇట్లా కౌంటర్ ఏర్పాటు చేసుకొని బై ప్రొడక్ట్స్ చేస్తే బాగుంటుంది?
అలా ఏం లేదన్న, ఇప్పుడు మీరు కౌంటర్ పెట్టేసిన తర్వాతనే అదే మీకు లీడ్ ఇస్తుంది. మీకు ఎలా ఎలా అట్లా అవసరం లేదు.
అంటే ఇన్ని లీటర్లు ఉన్నప్పుడనే. ఉమ్.
మీరు పది మీరు లీటర్తో స్టార్ట్ చేయండి.
ఉమ్.
మీరు ఏదైతే బూత్కి వేసుకుంటా అంటున్నారు కదా, మీరు షాప్ పెట్టండి.
ఉమ్.
మీకు ఏదైతే లాస్ట్కి పాలు మిలుగుతుందో, మీరు పెరుగు చేయొద్దు, ఏం చేయొద్దు, నాకు ఏదైనా రిస్క్ అవుతుంది అనుకున్నప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు తీసుకెళ్ళి బూత్కేసేయండి.
ఉమ్.
ఖచ్చితంగా మనం షాప్ చేసుకొని మన పాలు మన పాలు మనం మార్కెటింగ్ చేసుకుంటేనే మనం సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్.
సక్సెస్.
నేను కూడా ఎప్పుడో బంద్ చేసేస్తుండే. నేను షాప్ వేసిన తర్వాత నాకు జర ఇంట్రెస్ట్ వచ్చింది.
ఎందుకు మీకు నష్టాలు వచ్చినాయా?
అవును, స్టార్టింగ్ స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నష్టం వస్తుంది అన్న dairy farm లో. స్టార్టింగ్ నుంచి మనం dairy farm చేసి పెట్టిన తర్వాత ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, దానికి సొల్యూషన్ ఏంటి అనేది మనది మనం తెలుసుకొని మన లెక్క ప్రకారం నడుస్తేనే dairy farm అనేది సక్సెస్ అవుతుంది. dairy farm కి ప్రాబ్లం ఎక్కడ, సొల్యూషన్ ఏంటి అనేది మనం ఇక్కడ నుంచి తెలుసుకోవాలి.
మీ సొల్యూషన్ ఇదేనా?
బస్ నేను ఈ dairy farm నడిపిన తర్వాత, నేను నా షాప్ వేసుకున్న తర్వాత నాకు జర కూల్గా అయింది అన్న. నేను ఒక చిన్న చిట్కా చెప్తా, dairy farm బిజినెస్ లెక్కలో దీన్ని చూస్తే ఎట్లా అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్న. నాకు రెండు వందల లీటర్ల పాలు ఉన్నది. ఇప్పుడు నేను ఈ రెండు వందల లీటర్ల పాలు వేసేది నేను బూత్లో వేసినా అనుకో, అయినా నాకు fifty five rupees to sixty rupees ఇస్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్. ఈ రెండు వందల లీటర్ల పాలు నేనేం చేసిన, షాప్ లెక్క పెట్టుకొని నేను అమ్ముకుంటున్నా. షాప్ లెక్క అనుకుంటున్నా, ప్రతి ఒక్క రెండు వందల లీటర్కు పది రూపాయలు తీసేసినా కూడా సెవెంటీ రూపీస్ నాకు కాస్టింగ్ అనుకున్నా కూడా నాకు ముప్పై రూపాయలు మిలుగుతున్నాయి లీటర్ పైన.
అవును.
ఓకే, ముప్పై రూపాయలు ఇంటూ రెండు వందల లీటర్లు రెండు వందల లీటర్ వేసుకుంటే ముప్పై రోజులు కలుపుకుంటే రెండు లక్షల చిల్లర నాకు వస్తుంది. లేకపోతే వచ్చే మనీ నేను అక్కడ లాస్ అవుతుండే కదా. నా షాప్ నేను పెట్టుకున్నా, నాకు ఇక్కడ ఖర్చులు పోతున్నాయి, మొత్తం పోతున్నాయి.
అవును.
నాకు one point eight two lakhs rupees దాకా మొత్తం అమ్ముకొని చేసిన తర్వాత.
ఈ షాప్ వల్ల మిగులుతున్నాయి.
అవును, ఇప్పుడు దీంట్లో ఎట్లా ఉంటుంది అంటే ఈ గేదెలు <clears throat> కింద మీద కొన్ని పాలు ఇస్తాయి, కొన్ని ఆపుతాయి చేస్తాయి కదా. నేను దానికి ఏం సొల్యూషన్ చేసిన అంటే, నేను తెచ్చిన గేదె మొత్తం అమ్మకుండా ఇవి ఎదిగొచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మొత్తం ఏంటంటే ఇవి పాలు ఇవ్వడం ఆపేస్తే బయట మేపుతున్నా, దున్నపోతున్నా వదిలేసి. ఇలా నేను మొత్తం మర్జి చేసుకుంటున్నా, అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ. ఒక ఒక నలభై గేదెలు నాకు మేయడానికి ఇద్దరు ఉన్నారు. దాంట్లోనే వాళ్ళు ఇవి చిన్న చిన్నగా లీటర్ లీటర్న్నర రెండు లీటర్ పాలు ఇచ్చేటివి వాళ్ళిద్దరు కలిసి పది గేదెలకు ఆవులకు పాలు తీస్తారు. అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా మెల్లగా తీసుకెళ్తున్నా. అంటే ఎక్కడ ప్రాబ్లం వస్తే ఆ సొల్యూషన్ అనేది మనమే కనుక్కుంటేనే dairy farm లు సక్సెస్ అవుతాయి.
మరి ఓకే.
మన పాలు అనేది మనం అమ్ముకోవాలి, మన ప్రాబ్లంకి సొల్యూషన్ మనం తెలుసుకోవాలి, మెల్లగా ఇంట్రెస్ట్ చేసుకుంటూ పోతేనే సక్సెస్ అవుతాయి.
ఓకే. మరి మీకు ఇది ఎంత స్టార్ట్ చేయడానికి అంటే ఎంత ఖర్చు పెట్టారు మీరు ఇది స్టార్ట్ చేయడానికి?
నేను ఫస్ట్ స్టార్ట్ చేయడానికి ఇప్పుడు ఇది గోడ ఉండే కదన్న, ఇది గోడ వచ్చి ఇది మనదే ఉందని షట్టర్ తీసేసిన. ఇవి మా బ్రదర్ దగ్గర ఒక షా షాప్లో ఇవి పెట్టేసి ఉండే, ఈ రెండు తెచ్చి పెట్టేసిన. అదొక మిషన్ కొన్నా, అదొకటి కొనుక్కున్నా నేను. అదంతా అవసరం ఉండలేదు కానీ అది నాకు కాంట పనికి వచ్చేసింది.
అదే
జస్ట్ యాభై వేల షాప్ స్టార్ట్ అయిపోతుంది అన్న.
యాభై వేలు స్టార్ట్ చేసి.
అవును, ఒక్క ఫ్రిడ్జ్, ఈ చిన్న చిన్నవి గిన్నెలు, అది ఇది, ఒక మెషిన్, వేవింగ్ మిషను, పాలు కొట్టే సీలింగ్ మిషను, ఒక ఇరవై వేలు ముప్పై వేలు మనం ఆయనకు రెంట్ ఇచ్చినా కూడా షాప్కి యాభై వేలు లక్ష రూపాయలు షాప్ ఓపెన్ అయిపోతుంది. నువ్వు ఒక మనది మనం మార్కెటింగ్ చేసుకున్నా, మనది మనం కూర్చొని చేసుకున్నా, పిల్లోడిని పెట్టినా కూడా అన్నీ కలిసి వస్తాయి. మీకు పెరుగులో వచ్చేస్తుంది, నెయ్యిలో వచ్చేస్తుంది, అన్నిట్లో వచ్చేస్తుంది. పార్టీ ఆర్డర్లు అవి ఇవి మొత్తం చేసుకోవచ్చు.
ఒకసారి వచ్చే
మనం సెటప్ చేసిన తర్వాత అన్నీ ఉంటాయన్న.
అదే
ఇప్పుడు నేను పార్టీకి ఏమైనా పెళ్ళిళ్ళు ఉన్నా ఏది ఉన్నా చేసినా కూడా నేను ఇస్తాను. ఇప్పుడు మనకు చుట్టుపక్కల టెంపుల్స్లో ఇప్పుడు మనకు స్వామిల పూజలు అవుతున్నాయి కదా, దేవుడి దయ వల్ల మన దగ్గర నుంచే మొత్తం మన క్వాలిటీని చూసి మస్తు నెయ్యి పోతుంది, పెరుగు బస్.
నెయ్యి, ఆవు నెయ్యి.
ఎవరిదైనా దావత్ పెళ్ళి ఉంటే మనకు ఒక త్రీ డేస్ ముందు చెప్పేస్తారు, మనం ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలో అట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వగలుగుతున్నాం. షాప్ వేసుకున్న తర్వాతనే అన్నీ సాధ్యమైంది. బిజినెస్ అన్న తర్వాత మనకి ఇంట్రెస్ట్ వచ్చింది. ఈ గేదెల ఆవులకు ఈరోజు రేపు ఈ dairy ఫామ్లకు చిన్న చూపు చూడడానికి కారణం లేదు. ఇది కూడా కరెక్ట్గా పద్ధతిగా చేస్తేస్తే ఒక లైన్. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు నైంటీ పర్సెంట్ రిస్క్ ఉంది అనుకుని రావాలి. ఇది ఈజీగా అయ్యే పని కాదు. Ninety nine ninety nine ninety nine problems దేంట్లో అయినా ఉంటాయంటే dairy ఫామ్లో ఉంటాయి.
ఓపిక ఉండాలి. దాన్ని సాల్వ్ చేసుకుంటూ రావాలి.
నైంటీ మెల్లమెల్లగా మనకు వచ్చిన ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవాలి. ఒక ఒక దగ్గర మనం మంచిది, ఒక మన దగ్గర టాలెంట్ ఉంది, మనకు ఇక్కడ చేసుకోగలుగుతామంటే dairy ఫామ్లో రావద్దు,
వేరే పని చేసుకోగలుగుతాం అనుకుంటే.
రావద్దు. ఇప్పుడు ఇది ఇంట్రెస్ట్ వచ్చి ప్యాషన్ చేసి ఒక రోజు రెండు రోజులు చేసే పని కాదు. ఈ చిన్న పిల్లలు లెక్కనే ఉంటాయి. ఈ చిన్న పిల్లలకి ఎట్లా చూస్తారు, వీళ్ళకి అంత జాగ్రత్తగా చూసుకుంటే, వీళ్ళు ఎంత కష్టపడితే, వీళ్ళకి ఎంత ప్రేమగా చూసుకొని ఎంత మంచిగా తినిపిస్తే మనకు లాభాలు ఉంటాయి తప్ప వీటిని ఎట్లా అంటే వదిలేసి మన పాలు మనం మార్కెట్ చేయకుండా మనం అలా వేసేస్తే మొత్తం అన్నీ క్లోజ్ చేసుకోవాల్సిందే.
మొత్తం మీద మీకు సొంత మార్కెటింగ్ చేసుకోవడం వల్ల బెటర్ అంటున్నారు.
సొంత మార్కెటింగ్ చేసుకొని మన పాలు ఇప్పుడు హోమ్ డెలివరీ నేను చేస్తా. నాకు నూట యాభై రూపాయలు నూ నూట యాభై లీటర్లు నేను హోమ్ డెలివరీ చేస్తున్నా, one forty five one seventy five. ఇప్పుడు ఇలా నేను ఇలా చిన్న చిన్న బోర్డు కట్టించేసిన, కట్టించేసి ఏం చేస్తా,
స్తంభాలకు పెట్టేస్తారు అక్కడ.
స్తంభాలకు పెట్టేస్తా. అంటే నీ కష్టం అనేది, నీ మార్కెటింగ్ అనేది నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు నేను నాది చిన్న dairy farm ఉన్నది, నా దగ్గర పది ఉన్నాయి, ఇది ఏం పని అవన్నీ కాదు.
నువ్వు చేసుకోగలుగుతావా లేదా, నీకు ఓపిక ఉంటే చేసుకోవచ్చు.
బస్ సిగ్గు, పైసలు కావాలంటే కష్టపడాలంటే సిగ్గు లేకుండా మార్కెట్లో రావాలి. ఇదేం పని అదేం పని అంటే రావద్దు. ఇప్పుడు నాకు మీరు ఇలా చూస్తున్నారు, సాయంత్రం ఉంటే ఇలా ఉండదు, వేరే లెక్కలో ఉంటుంది. చేసుకోవాలంటే దిగాలి, లేకపోతే చేయొద్దు,
అదే అదే మనం అన్ని రకాలుగా ఉండాలి.
లాస్ అయిపోతాం. బాగా అన్ని రకాల ఉంటాయి, కష్టం అనేది అన్నీ మనకు తెలుస్తాయి, అన్నీ మంచిగా చేసుకుంటే అన్నీ నడుస్తుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లంలు వస్తాయి. ఇలా తీ ఇలా పెట్టి ఇలా తీసిన వాళ్ళు కూడా ఉన్నారు. డే వన్ నుంచి ఎక్కడ ప్రాబ్లం ఎక్కడ సొల్యూషన్. డే వన్ నుంచి వీడు పాలు అమ్ముకోవడం, ఈయనది ఈయన అమ్ముకోవడం స్టార్ట్ చేస్తేనే సక్సెస్, లేకపోతే ఫెయిల్.
సక్సెస్ అయితే. ఓకే, ధన్యవాదాలు సర్వర్ గారు.